మహాభారతంలోని వ్యక్తులు: సత్యవతి, పరశురాముడు, వ్యాసుడు, శాంతనుడు, గంగాదేవి, భీష్ముడు, విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు, అంబాలిక, పాండురాజు, ధృతరాష్ట్రుడు, గాంధారి, శకుని, కుంతీదేవి, మాద్రి, దుర్వాసుడు, karnudu, Dharmaraju, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భానుమతి, రాధ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, శ్రీకృష్ణుడు, దేవకి, వాసుదేవుడు, రేవతి, కంసుడు, నందుడు, యశోద, శిశుపాలుడు, జరాసంధుడు, విదురుడు, హిడింబి, బకాసురుడు, ద్రౌపది, ద్రుపదుడు, దుస్సల, సైంధవుడు, సత్యభామ, రుక్మిణి, బలరాముడు, సాత్యకి, కుచేలుడు, జాంబవతి, ప్రమీల, అభిమన్యుడు, ఉత్తర, విరాటుడు, కీచకుడు, ఏకలవ్యుడు, ఇంద్రుడు, యముడు, శల్యుడు.